ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. యెషయా గ్రంథం 38వ అధ్యాయం 5వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియకుమారుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఆపదలు, శ్రమలు, శోధనలు, కష్టాలు ఈ మాటలు అంటేనే మనకు భయం. వీటిని ఇష్టపడేవారు గాని కోరుకునేవారు గాని ఎవరు ఉండరు. వీటిని మనము ఇష్టపడడము లేదని మన వెంట రాకుండా ఉంటాయా అంటే ఎంత వద్దనుకున్నా వెంటాడి మనలను తరుముతూనే ఉంటాయి. ఆధ్యాత్మిక దృష్టితో మనము ఆలోచించగలిగితే ఆపదలే, శ్రమలే మనలను మన నిత్యమైన గమ్యానికి చేర్చే మార్గాలు. ప్రియులారా, ప్రభువుకు మనము మరింతగా సన్నిహితమయ్యే సమయం ఏదైనా ఉందంటే అది మన ఆపత్కాలమే. ఆపద సమయాన్ని సరైన రీతిలో మనం ఉపయోగించుకోగలిగితే శ్రమలయందును మనం ఆనందించగలము, శ్రమలయందే అతిశయించగలము. శ్రమలలో సహితం ఆనందించగలగడం దేవుని పిల్లలకు మాత్రమే సాధ్యం. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితము తెలియని కష్టాల కడలిలోని తీరములా సాగిపోతుందా? అయితే ప్రభువైన యేసు క్రీస్తు వైపు మాత్రమే నీవు చూడగలిగితే, ఆయనపై మాత్రమే నీవు ఆధారపడగలిగితే కృంగిపోవలసిన పని ఎంత మాత్రము లేదు. ఇక ఆయన పర్ణశాల ఎంతో దూరము లేదు. ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును, ఆశ్రయ దుర్గము మీద ఆయన నన్ను ఎక్కించును అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఆయన పర్ణశాలలో ఎప్పుడు అడుగు పెట్టగలమంటే ఆపత్కాలములోనే. మనం ఎదుర్కొంటున్న శ్రమలు, శోధనలు ప్రభువునకు మరింత దగ్గర చేసేవిగా ఉండగలగాలి. శోధనల ద్వారా మనము యేసు క్రీస్తు యొక్క సమరూపములోనికి మారగలగాలి. ప్రియులారా, ఎప్పుడైతే మనమైన పర్ణశాలలో అడుగు పెడతామో ప్రభు మన కన్నీటిని ప్రేమతో తుడుస్తాడు. మన దుఃఖ దినములు సమాప్తమవుతాయి. మన కన్నీరు నాట్యముగా మార్చబడుతుంది. ఆయన గుడారము చాటున ఎప్పుడు దాగి ఉండగలమంటే ఆపత్కాలములోనే. యెహోవా, నీ ప్రసన్నతను చూచేటట్లు, నీ ఆలయములో నిన్నారాధించేటట్లు నా జీవితమంతా నీ సన్నిధిలో నివసించాలి, ఇటువంటి ఆశ కలిగి ఉండి దానిని వెతికే వారముగా మనముంటే ఆపత్కాల సమయములో ఆయన గుడారములో మనలను దాస్తాడు. ప్రియులారా, మీరెదుర్కొంటున్న ఆపదలు, శోధనలు, శ్రమలు ఇవన్నీ ఆయన గుడారములోనికి నిన్ను చేర్చగలిగితేనే వాటి వలన నీ జీవితానికి క్షేమం. అలా కాకుండా నువ్వెదుర్కొంటున్న పరిస్థితులు దేవుని నుండి నిన్ను దూరముగా నెట్టుతూ ఉంటే అత్యంత ప్రమాదకరమైన స్థితిలో నీవున్నట్లే. ఆపత్కాలమే ఆయన గుడారములో ప్రవేశించే సమయమని ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు గ్రహించగలిగితే నీ జీవితము ధన్యమైనట్లే. ఆయన గుడారములో నీవుంటే ఇక శత్రు నిన్నేమి చేయగలడు? సాతాను సంధించే ఎటువంటి అగ్ని బాణాలైనా సరే ఆయన గుడారాన్ని ఛేదించగలవా? ఛేదించడము కాదు కదా, దాన్ని దరిదాపుల్లోని కూడా చేరలేవు. ప్రియులారా, ఎత్తైన ఆశ్రయ కొండ మీద మనలను ఎక్కించి కాపాడుతాడు. ఆయన ఆశ్రయ దుర్గముగా నున్నాడు. ఆయన కార్యము సంపూర్ణము, ఆయన చర్యలన్నీ న్యాయములు. ఆయన నిర్దోషి అయి నమ్ముకోదగిన దేవుడు, ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు అన్న వచనము ప్రకారము ఆయనే నీ ఆశ్రయ దుర్గము. ఆయన కార్యములు సంపూర్ణము. ఆయన ఏది చేసినా న్యాయమే. ఆయన ఏ దోషము లేనివాడు, ఆపత్కాలములో నమ్మదగినవాడు. ఆయన నీతిపరుడు, ఆయన యథార్థవంతుడు. ప్రియులారా, సహజముగా మన ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారంటే అన్నింటిలో వారికి భాగాలు ఇస్తుంటారు. అన్నింటిలో ఒకరికి ఒకరు పోటీగా ఉంటారు. కానీ అదే ఇద్దరి పిల్లలలో ఒకరు జబ్బుతో ఉండి మరొకరు అందమైన వారిగా ఉంటే తల్లిదండ్రుల నుండి బంధువుల వరకు అందరూ ఒకరిని ఒకలా మరొకరిని మరోలా చూస్తుంటారు. నిత్యము ప్రతి దానిలో వ్యత్యాసము చూస్తారు. సాధారణముగా మనుషులు 100లో 99 మంచి పనులు చేసి ఒక్క చెడ్డ పని చేస్తే వారు చేసిన ఒక్క చెడ్డ పనిని బట్టి ఆ వ్యక్తి ఏమిటి అని నిర్ణయిస్తారు. ఆ వ్యక్తి ఫలానా గుణము కలవాడు అని నిర్ధారణ చేసేస్తారు. అంతేకాని వారు చేసిన మంచి గురించి కాని వారి ప్రవర్తనను బట్టి కాని వారిని మంచివారిగా పరిగణించరు. ఇదే విధముగా లేయా జబ్బు కళ్ళతో రాహేలు రూపవతియు సుందరియునై పుట్టగా లేయాను అందరూ ద్వేషించుట పరిహసించుట, పరిహాస్యము చేయుట, వెనుకకు త్రోసివేయుట అనేది చేశారు. రూపసి అయిన రాహేలు మాత్రం అందరిచే ప్రేమించబడుతూ అందరి మన్నలను పొందుతూ ఉండేది. ఇటువంటి క్రమంలో జబ్బుకల్లు గల లేయాకి వివాహము చేయడము చాలా కష్టమై ఉండి ఉంటుంది. అందుకే నీ చెల్లికి కాబోయే మొగడు తప్ప నీకు వేరే దారి లేదు, కాబట్టి అతన్ని మోసము చేసి పెళ్లి చేసుకో అని తన తండ్రి సలహా మేరకు తప్పనిసరి పరిస్థితుల్లో యాకోబుకి భార్య అయింది లేయా. అయినప్పటికీ కూడా తనకున్న లోపము వల్లనే భర్తచే ద్వేషించబడింది. సౌందర్యముగా ఉన్న రాహేలు మాత్రము ప్రేమించబడింది. ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీ పరిస్థితి కూడా ఇదేనేమో. నీలో ఉన్న మంచిని, నీలో ఉన్న ప్రేమని, నీకున్న గుణాలన్నీ లెక్కించకుండా ప్రియ సహోదరి సహోదరులారా, మీలో ఉన్న లోపాన్ని బట్టి మనుష్యులు మిమ్మల్ని తృణీకరిస్తున్నారేమో, అపహాస్యము చేస్తున్నారేమో, నిందిస్తున్నారేమో, అనుమానిస్తున్నారేమో, నిత్యము కన్నీరు కార్చుతూ నిట్టూర్పులు విడుస్తూ మీ దినములను వెళ్ళబుచ్చుతున్నారేమో. ప్రియ సహోదరి సహోదరుడా, ఆనాడు లేయ పరిస్థితి ఇలానే ఉండింది. అందుకే దేవుడు లేయా కన్నీటిని చూశాడు. ఆమె బాధను, ప్రార్థనను, వేదనను విన్నాడు. అంతేకాకుండా కన్నీటి నుండి దేవుని స్తుతించే స్థితికి ఆమెను మార్చాడు. లేయ ద్వేషించబడుట యెహోవా చూసి ద్వేషింపబడితినన్న సంగతి యెహోవా విన్నాడు. యెహోవాను స్తుతించెదను అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, లేయా దుఃఖమును చూసిన దేవుడు ఈ దినము నీకు చెబుతున్న మాట, నీవు కన్నీళ్లు విడుచుట చూసి తిని నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, అంతేకాకుండా భయపడకుము, నీ ప్రార్థన వినబడినది అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఎక్కడైతే ఏ మనుష్యుల నడుమైతే నీవు ద్వేషించబడుతున్నావో, అవమానించబడుతున్నావో వారి మధ్యనే నీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతను ఇచ్చి నీ కన్నీటిని నాట్యముగా, నీ దుఃఖమును సంతోషముగాను, నీ విచారమును ఆనందముగాను మార్చి లేయ కన్నీటి స్థితి నుండి స్తుతించే స్థితికి మార్చినట్లుగా ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీ స్థితిని కూడా ఈరోజు దేవుడు మార్చబోతున్నాడు. కాబట్టి దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు అని విశ్వసించి నీ నిట్టూర్పులు విడిచిపెట్టుమని ప్రార్థనాపూర్వకముగా మిమ్మల్ందరినీ కోరుకొనుచున్నాను. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీ ప్రతి పరిస్థితిని ఆయనకు అప్పగించు.
నీ సమస్యల నుండి విడిపించి నీ కన్నీటిని నాట్యముగా మార్చగలడు. ఆ రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృపగలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమామయుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శక్తి కలిగిన నామమునకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈరోజు సమస్యల వలయములో చిక్కుకొని సమాధానము లేకుండా ఉన్న నీ ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయనా. ఎటువంటి సమస్యల్లో ఉన్నా మీపై ఆధారపడి ఎదుర్కొనే ధైర్యము మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఆర్థిక సమస్యలు, అప్పులు, అనారోగ్యాలు, మానసిక సమస్యలతోనే జీవితాలు గడిచిపోతున్నాయి. ప్రభువా, ఈ సమస్యలతో సతమతమైపోతూ అనేక మంది ప్రశాంతముగా ఉండలేకపోతున్నారు. ప్రభువా, ఇహలోక విషయాలపై కంటే మీ రాజ్యాన్ని, నీతిని వెతికే ఆసక్తిని, శక్తిని మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, మీ చిత్తాన్ని బట్టి ప్రతి బిడ్డకు అన్ని విధాల సహాయం చేయండి. మీ ప్రేమను ఎరుగక, పాపాన్ని విడువక నశించిపోతున్న వారు ఎందరో ఉన్నారు. అయ్యా, నశించిపోతున్న వారిని వెతికి రక్షించే తండ్రి, వారిని రక్షణ మార్గములోనికి నడిపించేలా మీ వాక్యాన్ని విస్తరింపజేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము ద్వారా బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయా, అనేక ప్రాంతాలలో యుద్ధ మేఘాలు కమ్ముకొని ఉంటుండగా నా తండ్రి, ఆ దేశాల మధ్య శాంతి సమాధానమును కలిగించి బిడ్డలందరూ ప్రేమ కలిగి జీవించలాగున బిడ్డలకు మంచి మనసును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడు అంటున్నావు. ఏ బిడ్డ ఏ అక్కర అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను కన్నీటితో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో, ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.